హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ అయితే మనం అంజనీ శ్రీకారం వెంచర్ అయితే మనం వచ్చినామండి. ఈ అంజనీ శ్రీకారం వెంచర్ లొకేషన్ చూసుకుంటే ఆత్మూరు బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ మనకు ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న అల్లీపురం దగ్గర సిరి గార్డెన్ బ్యాక్ సైడ్ అయితే మనకు వస్తుందండి. ఈ అంజనీ శ్రీకారంలో వీళ్ళు ఏమేమి డెవలప్మెంట్ ఇస్తున్నారని ఒకసారి మనం చూసుకుంటే, సో మనకి 40 feet and 50 feet CC roads అయితే ఇస్తున్నారు. అలాగే అవెన్యూ ప్లాంటేషన్, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ అయితే మనకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. దాంతోపాటు మనకి క్లబ్ హౌస్, వాటర్ ట్యాంక్ కూడా ఇస్తున్నారండి. ఇక్కడ విషయం ఏంటంటే క్లబ్ హౌస్లో మనకి మెంబర్షిప్ ఫ్రీగా ఇస్తున్నారండి. అది ఇప్పుడు మీరు కానీ ప్లాట్ బుక్ చేసుకుంటే. సో ఇంకొక విషయం ఏంటంటే మనకి ప్రతి ప్లాట్కి మున్సిపల్ ట్యాప్ కనెక్షన్ కూడా ఇస్తున్నారండి. ఇంకొక మేజర్ విషయం ఏంటి అంటే ఈ వెంచర్లో మనకి అప్ టు 70% బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ వెంచర్లో ప్రైస్ విషయం చూసుకుంటే పర్ అంకణం వచ్చేసి 1,05,000 నుంచి స్టార్ట్ అయ్యి 1,25,000 అయితే మనకి అవైలబుల్గా ఉంది. మీరు ఈ వెంచర్లో ప్లాట్ తీసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, లేదు హౌస్ కట్టుకోవచ్చు. సో అన్ని విధాలుగా మనకి ఈ వెంచర్ అయితే మనకి మంచి కంఫర్ట్గా ఉంటుందండి. సో మరెందుకు లేటు, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మెసేజ్ కానీ చేయండి. దాని ద్వారా ఏంటంటే మీకు ఈ అవైలబుల్ లిస్టు, దీని డీటెయిల్స్ కూడా మీకు పూర్తిగా పంపిస్తాము. సో ఒకసారి చెక్అవుట్ అయితే మీరు చేసుకోవచ్చు. సో మరెందుకు ఆలస్యం, ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. Okay, thank you.